ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకందరకు నూతన సంవత్సరపు శుభాకాంక్షలు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము పేతురు వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 3వ వచనము. క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమను పాల వలన రక్షణ విషయములు ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఈ నూతన సంవత్సరాన్ని ఎలా ప్రారంభించాలి? క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై ప్రారంభించాలని ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. ఉదాహరణకు పిల్లలను మనం గమనించినట్లయితే పిల్లలు ప్రతిదానికి వారి తల్లిదండ్రుల మీదనే ఆధారపడి ఉంటారు. అలాగునని ప్రభువు పిల్లలు అన్ని విషయాలలో ప్రభు మీదనే ఆధారపడాలి. ఎందుకంటే రేపు ఏమి జరుగుతుందో మనకు తెలియదు. ఆఫీసులో కానీ, ఇంటిలో కానీ, సంఘములో కానీ, సమాజంలో కానీ ఏమి జరుగుతుందో ఎవరికీ తెలియదు. మన జీవితంలో జరిగే ప్రతి చిన్న సంగతి ఆయనకు తెలుసు. మనము కూడా ప్రతిరోజు, ప్రతి క్షణము, ప్రతి సంగతి విషయమై ప్రభు మీదనే ఆధారపడి ఉండాలి. నేను నిస్సహాయుడను, నిస్సహాయురాలునని మనము అనకూడదు. ఎందుకనగా విశ్వాసముతో ప్రభు మీద ఆధారపడి ఈ నూతన సంవత్సరాన్ని ఆరంభించడానికి ఈ సమయము మంచి సమయం. చిన్నపిల్లలకు నడక నేర్పేటప్పుడు మనము వాళ్ళని గట్టిగా పట్టుకుంటాం. వాళ్ళు కూడా మనల్ని గట్టిగానే పట్టుకుంటారు. వాళ్ళు నిలవబడలేరు, జారిపోకుండా మనము శ్రద్ధ తీసుకుంటాం. అలాగుని మనము ప్రభు యొక్క చెయ్యిని మనము పట్టుకున్నట్లయితే ప్రభువు కూడా మన చెయ్యి పట్టుకొని ఆయన నడిపిస్తాడు. ఎందుకనగా మనము ఆయన మీద ఆధారపడి ఆయన చెయ్యి పట్టుకున్నట్లయితే ఆయన మనలను శ్రమలలో, బాధలలో, కష్టాలలో కూడా మన చెయ్యి విడవడు. కీర్తనల గ్రంథము 37వ కీర్తన 24వ వచనములో యెహోవా అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడని తెలియజేస్తూ ఉన్నాడు. గమనించండి ప్రియులారా, నీవు పడిపోకుండా జారిపోకుండా ఆయన నిన్ను లేవనెత్తుతాడు. కొన్నిసార్లు మనము ప్రమాదకరమైన దారిలో నడుస్తూ ఉంటాం. అటువంటి ప్రమాదకరమైనటువంటి దారిలో నుండి మన ప్రభువు మనకు తోడుగా ఉండి మనల్ని కాపాడి నడిపిస్తాడు.
కీర్తనల గ్రంథము 89వ కీర్తన 21వ వచనములో, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉండును, నా బాహుబలం అతనికి బలపరచునని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అలాగుననే మనము ఆత్మీయకముగా నడవడానికి, నిలవబడడానికి ఒకరు కావాలి. ఆయన మన తండ్రి అయిన దేవుడు. ఆయన మనకు బలాన్నిచ్చి పక్షి రాజు వలె రెక్కలు చాపి ఎగురుటకు, అలయక పరిగెత్తుటకు, సొమ్మసిల్లక నడిచిపోవుటకు శక్తినివ్వగలడు. ఆహారము కొరకు, ఆరోగ్యము కొరకు, జ్ఞానము కొరకు, అన్నిటి కొరకు ఆయన మీదనే ఆధారపడనము నేర్చుకోవాలి. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5-6 వచనాలు గమనిస్తే, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలు సరాలము చేయునని తెలియజేస్తూ ఉన్నాడు. గమనించండి ప్రియులారా, ఈ మాటను నువ్వు నమ్మితే మనము కంగారు పడడం. అన్ని విషయాలు దేవుని వద్ద నుండే వస్తాయి. మెట్టు వెంబడి మెట్టు ఎక్కుదాం, దేవుని మీదనే ఆధారపడి జీవిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.